హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మీకు ఒక టిప్ చెప్దాం అనుకుంటున్నానండి. మనకు బెల్లం అయితే కరిగించుకోవడానికి చాలా చాకుతో కట్ చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది కదా. ఇలా చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. కుక్కర్ తీసుకొని అందులో అడుక్కి సాల్ట్ వేసి దానిపైన ఒక గిన్నె పెట్టుకొని బెల్లం పెట్టేయండి. బెల్లం పెట్టేసిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయండి. ఒక టెన్ మినిట్స్ సిమ్లో చేయండి. మీరు టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ ఉంచుతా అనుకుంటే బెల్లాన్ని మర్చిపోవాల్సి వస్తుంది, మొత్తం అది పాకం అయిపోతుంది బెల్లం కాస్త. టెన్ మినిట్స్ కాగానే తీసేసి ఈజీగా చాక్తో స్మూత్గా కట్ చేసుకోవచ్చు. ఒకసారి చూడండి ఎంత నీట్గా వస్తుందో. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.